వచ్చే నెలలో మెస్సియా రాబోతున్నాడని ఇస్రాయేల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు సడన్ గా ప్రకటన చేసి ఒక బాంబు పేల్చేశాడు. ఇది నాకు ఒకంత ఆశ్చర్యం అనిపించింది. ఒకంత ఈ సబ్జెక్ట్ తెలుసు కాబట్టి. ఏంటి అసలు మెస్సియా వచ్చే నెలలో ఎప్పుడు ఎలా రాబోతున్నాడు, అసలు ఎవరాయన, వాళ్ళు ఏ మెస్సియా గురించి ప్రకటన చేశారో తెలుసా? ఇప్పుడు క్రైస్తవులంగా మనం ఏం నమ్ముతున్నాము? ఆల్రెడీ మన రక్షకుడు మన మెస్సియా వచ్చేసాడు, రక్తం గార్చి తన కార్యాన్ని చేసుకుని వెళ్ళిపోయి మళ్ళీ రెండోసారి రాబోతున్నాడు. ఆయన ఒలివుల కొండ మీదకి వాక్యానుసారంగా దిగబోతున్నారు. ఆయన గోల్డెన్ గేట్ లోంచి మళ్ళీ వెళ్ళబోతున్నాడు. ఇదంతా మనకు తెలుసు. ఇస్రాయేల్ ప్రధానమంత్రి వచ్చే నెలలో మెస్సియా రాబోతున్నాడని, ఆ మెస్సియా జూవిష్ మెస్సియా. వాళ్ళు జూవిష్ మెస్సియా కోసం ఎదురు చూస్తున్నారు. అసలు ఎవరి జూవిష్ మెస్సియా? ఈయన నిజమైనటువంటి మెస్సియా? వచ్చే నెలలో ఎవరు వస్తున్నారు అని మీకు వాక్యానుసారమైన క్లారిటీ ఇస్తాను. జాగ్రత్తగా ఒక పొల్లు కూడా పోకుండా మీరు వినాలి. ప్రధానమంత్రే ప్రకటన చేసేసరికి ప్రపంచమంతా గప్పుమంది. ఎవరు రాబోతున్నారు అని ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడు, ఆయన ఒక యూదుడై ఉంటాడు అని వాళ్ళు ఎందుకు ఎదురు చూస్తున్నారు తెలుసా? యేసు ప్రభు వారిని వాళ్ళు మెస్సియాగా అండ్ రక్షకుడుగా అంగీకరించాల. మెస్సయ్య వాళ్ళు ఆది కాండం నుంచి మలాకి వరకు వాళ్ళు చూపించే మెస్సియా ఎలా ఉంటాయంటే, వాళ్ళ మెస్సయ్య ఒక కింగ్ లాగా రావాలి, ఒక కింగ్ లాగా రావాలి, అప్పుడే వాళ్ళు అంగీకరిస్తారు. యేసు ప్రభు వారు అలా రాలేదు కదా. మరియమ్మ గర్భంలో పుట్టి పశువుల పాకలో పుట్టేసరికి వాళ్ళు అంగీకరించలేకపోయారు. నేను మీకు మెయిన్ పాయింట్ చెప్పే ముందు వాళ్ళు పాత నిబంధనలో ఏ విషయాలను చూపించి జూవిష్ మెస్సియాని మెస్సియా ఇది కరెక్ట్ అని వాళ్ళు ఏ లేఖన భాగాలు చూపిస్తారంటే, నెంబర్ వన్, ద్వితీయోపదేశకాండం పదిహేడు పదిహేను ప్రకారం మెస్సయ్య ఒక యూదుడై ఉంటాడు అని ఇశ్రాయేలు చెబుతుంటారు. ఎందుకంటే అక్కడ ఏముందంటే, నీ సహోదరులో ఒక్కనిని నీ మీద రాజుగా నియమించుకునవలెను, నీ సహోదరుడు కాని అన్యుని నీ మీద నియమించుకొనకూడదు అని ఇక్కడ క్లారిటీగా ఉంటది. కాబట్టి వాళ్ళు ఏమంటారంటే యూదుడై ఉంటాడు, ఇశ్రాయేలుడై ఉంటాడు మెస్సియా అంటారన్నమాట. ఆదికాండం నలభై తొమ్మిది పది ప్రకారం వాళ్ళు ఇశ్రాయేల్లో నుంచే మెస్సయ యూదాగోత్రం నుంచే వస్తాడు అని వాళ్ళు చెప్తుంటారు. అక్కడేముందంటే, షిలోహు వచ్చు వరకు యూదా వద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు అని అక్కడ ఉంటుంది.
కాబట్టి ఇశ్రాయేల్లో నుంచి, అది యూదా గోత్రంలో నుంచే మెస్సియా కింగ్ వస్తాడని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా కీర్తన ఎనభై తొమ్మిది ఇరవై తొమ్మిది ప్రకారం వాళ్ళు ఏం చూపిస్తారు తెలుసా? అక్కడ ఏముందంటే, శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెద్దను అని ఇక్కడ ఉంటది. ఇది కూడా వాళ్ళు చూపించి ఇట్లా మాట్లాడతారు. ఇంకా ఇర్మియా ముప్పై మూడు పదిహేడు ప్రకారం ఇలా చూపిస్తారని అక్కడే ఉందంటే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు వారి సింహాసనముల మీద కూర్చుండు వాడొకడు దావీదునకు ఉండక మానడు. ఈ వాక్యాన్ని బట్టి మెస్సియా కింగ్ లాగా యూదా గోత్రంలో నుంచి, ఇశ్రాయేల్లో నుంచి, యూదా గోత్రంలో నుంచి ఇలా కింగ్ లాగా వస్తాడు గాని ఒక పశువుల పాకలో పుడతాడని వాళ్ళు భావన. మూడు, వచ్చే మెస్సయ్య ఇశ్రాయేల్ అందరినీ చెదిరిపోయిన వారందరినీ పోగు చేస్తాడని వాళ్ళు నమ్ముతారు. ఇంకా నాలుగు, యెషయా రెండు నాలుగు ప్రకారం ఇలా ఉంది అక్కడ, మెస్సయ్య ప్రపంచానికి పీస్ తెస్తాడని నమ్ముతారు. అక్కడేముందంటే ఆయన మధ్యవర్తి అయి అన్ని జనులకు న్యాయము తీర్చును అని ఉంటది అక్కడ. ఈ విషయాలను బట్టి వాళ్ళు మెస్సయ్య ఒక యూదా గోత్రంలో నుంచి ఒక కింగ్ లాగా, దావీదు వంశంలో నుంచి ఒక రాజులాగా వస్తాడు. ఇప్పుడు ఈ మెస్సయ్య ఏంటి పశువుల పాకలో పుట్టాడు అని వాళ్ళు ఎప్పటి నుంచో అంగీకరించరు, అసలు కొత్త నిబంధన నమ్మరు. అయితే యేసు ప్రభు వారిని వాళ్ళు మెస్సయ్యగా ఎందుకు అంగీకరించలేదో ఇలా చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, ఒక కింగ్ లాగా, ఒక రాజులాగా రాలేదు. తర్వాత ఆయన గాడ్ అని చెప్పుకున్నాడు, నేను దేవుడు అని చెప్పుకున్నాడు. దేవుడు ఒక్కడే కదా, మళ్ళీ ఈయనెవరు గాడు అంటారు వాళ్ళు. ఇంకా యేసు ప్రభు వారు ఎందుకు అంగీకరించారంటే, దేవుడికి సన్స్ ఏంటి, కుమారులు ఏంటి, కుమారులు ఉండరు కదా, దేవుడు ఒక్కడే కదా, ఆయన గట్ట పుట్టారు కుమారులు, ఇలా మాట్లాడతారు. ఇంకా ఏమంటారంటే, ఆయన మరియకు పుట్టాడు, మరియమ్మ ద్వారా వచ్చిన జనరేషను అది యూదుల ట్రెడిషన్ కాదు. జనరేషన్ ఎలా లెక్కేశారంటే పురుషుల్లో నుంచి లెక్కేయబడిన వాళ్ళలో నుంచే. ఈయన మరియమ్మకు పుట్టాడు, అబ్రహాము, అబ్రహాముకి ఇస్సాకు, ఇస్సాకు యాకోబు, యాకోబుకి పన్నెండు మంది, ఇట్లా అంటే పురుషుల జనరేషన్ లోంచి కాకుండా మరియమ్మకి ఒక లేడీకి పుట్టాడని వాళ్ళు మెస్సీగా అంగీకరించట్లేదు. ఇంకా వాళ్ళు కనులు మూయబడి ఇంకా వాళ్ళు ఏమంటారంటే, విశ్రాంతి దినాన్న ఒక రోగిని స్వస్థపరిచి యూదుల ఆచారాల్ని తిరస్కరించాడని, తర్వాత అన్క్లీన్ ఫుడ్ని ఆయన ముట్టుకుని భోంచేశాడని, తోరాని తిరస్కరించి పడేసి కొత్త నిబంధన తీసుకొచ్చాడని, కాబట్టి ఈయన మెస్సియా కాదు మా యూదుల ట్రెడిషన్ ప్రకారం, ఇస్రాయేల్ ఆచార ప్రకారం అని యేసు ప్రభు వారిని వాళ్ళు మెస్సియాగా అంగీకరించరు. వారి నేత్రములు మూయబడినవి, దేవుడి మీద తిరుగుబాటు చేశారు. ఆయన గాని క్షమించుకుంటూ వస్తున్నాడు, అంతవరకు క్షమిస్తాడు. ఏళ్ళ శ్రమల్లో వీళ్ళకి రక్షణ ఉన్నది.
రేపు రాకడ గుర్తులు వీళ్ళు నెరవేరుస్తున్నారు, మేము రాకడ గుర్తులు నెరవేరుస్తున్నామని వాళ్ళకి తెలియదు, మాకు మందిరం లేదు కాబట్టి మందిరం కట్టుకుంటున్నాము అని ఇట్లాంటి ఆలోచనలు చేస్తారు. అండ్ అసలు విషయంలోకి వస్తున్నాం ఇప్పుడు. అసలు విషయం ఏనండి, అసలు ఇజ్రాయెల్ దేశ ప్రధానమంత్రి వచ్చే నెలలో మెస్సియా రాబోతున్నాడని ప్రకటించింది ఎవరు, ఎవరు ఆయన, వచ్చే నెల ఎందుకు రాబోతున్నాడు అనేటువంటి క్లారిటీ ఇస్తాను చూడండి. ఇప్పుడు ఏకంగా ఇజ్రాయెల్ దేశపు ప్రధానమంత్రి ప్రకటించడమే ఒక ఆశ్చర్యం. ప్రధానమంత్రి ఇంతవరకు ఎప్పుడు ప్రకటించలా. వీళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే, మెస్సీ అనేవాడు ఇప్పుడు కావాలి, రావాలి, రావాలి. ఎందుకు? ఒకటే రీజన్, వాళ్ళు మెస్సియాని ఎందుకు ప్రకటిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా ప్రకటిస్తారంటే, ఒక ఆయన వచ్చి యూదుల రబ్బీ ఒక జబ్బుని లేకపోతే చిన్న జ్వరాన్ని పోగొట్టిన, తలకాయ నొప్పిని ప్రార్థన చేసి పోగొట్టిన ఈయనే మెస్సియా, ఈయనే మెస్సియా అంటారండి. రీజన్ ఏంటి తెలుసా? ఒకటే ఒక రీజన్, అంత్య దినాలు కాబట్టి వాళ్ళు they are waiting and announcing. ఏంటో తెలుసా? ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశంలో భయంకరమైనటువంటి అస్థిర ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం బెంజమిన్ నెతన్యాహును కూడాను మనం అల్ జజీరా ఛానల్ మీరు చూడండి, అదే కాదు ఇక ఛానల్ ఛానల్ చూడండి. ఇప్పుడు హమాస్ వాళ్ళు బందీలు తీసుకెళ్లేసరికి విడిపించలేదు, అసలు మాకు ఈ ప్రధానమంత్రి వద్దు అని పద్దాక ప్రధానమంత్రులు దించేయటం, ఎక్కించడం, దించేయటం, ఎక్కించడం చేస్తుంటారండి. ఇప్పుడు ఈ బెంజమిన్ నెతన్యాహు కొంచెం బెటరు, పద్దాక ప్రధానమంత్రి దించటం, ఆ స్థిరమైనటువంటి మెజారిటీ అంటే ఫుల్ ప్లెడ్జ్ మెజారిటీ రాకపోవటం. ఎవరో మొన్న అయితే ఒక యెరికో ఏరియాలో ఒక ముస్లిం ఎంపీని కలుపుకునేసరికి వాడు భయంకరంగా డిమాండ్ చేయటం, ఆ డోమ్ ఆఫ్ the rock లోపల మా ముస్లిమ్స్ కూడా వెళ్లాల్సిందే అని డిమాండ్, ఇట్లా అస్థిరమైనటువంటి మెజారిటీ, అస్థిరమైన ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మాకు మెస్సియా వచ్చేస్తాడు, అసలు మెస్సియా వస్తేనే మా కింగ్, నిజమైనటువంటి పరిపాలన వచ్చింది, మాకు శాంతియుతంగా ఉంటాం, టెంపుల్ కడతాడు, ప్రజలందరినీ ఇశ్రాయేలీయులందరినీ చదివిపోయిన వాళ్ళందరినీ పోగు చేస్తాడు అని ఇలాగూ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ మైండ్ అలా ఉందన్నమాట. బెంజమిన్ నెతన్యాహు ప్రకటించిన మెస్సియా యేసు ప్రభు కాదు, వాళ్ళకు వాక్యం తెలియదు, కానీ కొన్ని ప్రవచనాల పరంపర నెరవేర్పులు వాళ్ళే నెరవేరుస్తారు. బెంజమిన్ నెతన్యాహు ప్రకటించినటువంటి మెస్సియా ఎవరో తెలుసా? వాళ్ళకి తెలియదు. వాక్యం కొత్త నిబంధన కూడా మనకు తెలుసు కాబట్టి బెంజమిన్ నెతన్యాహు ఇశ్రాయేలు ప్రధానమంత్రి ప్రకటించిన మెస్సియా యాంటీ క్రైస్టే. యాంటీ క్రైస్ట్ వచ్చి ఇప్పుడు ప్రపంచాన్ని శాంతి శాంతియుతం చేస్తాడు. ఇశ్రాయేలుకు నేనే మెస్సియా అని చెప్తాడు, రెండు అద్భుతాలు చేస్తాడు. అరే ఈయనే మెస్సియా వచ్చేసాడు అనుకుంటారు వాళ్ళు. తర్వాత ఈ ఇస్లాం వాళ్ళకి అండ్ ఇస్రాయల్స్కి శాంతి ఒప్పందాలు కుదిర్చి ఈ టెంపుల్ విషయంలో కూడా పక్క జరపొచ్చు, కట్టుకోమని చెప్పొచ్చు, కాంప్రమైజ్. ఇవన్నింటిని బట్టి ఈయనే మెస్సియా అనుకుంటారు. అతడు మెస్సియా కాదు, కొంతకాలం నాటకం ఆడతాడు. మన ప్రకటన దానియేలు మత్తయి ఇరవై నాలుగు తెస్సలోనిక రెండో పత్రిక రెండవ అధ్యాయం ప్రకారము నేనే దేవుడు అని చెప్పినప్పుడు వీడు వెళ్ళి కట్టబోయే jerusalem మందిరంలో కూర్చొని ఒక ప్రతిమను పెట్టి I am the God అన్నప్పుడు అప్పుడు వీళ్ళకి బలుపు వెలుగుతుంది. అప్పుడు దాకా ఇంతే అంటుంటారండి, వాళ్ళకి తెలీదు. సో మరి తెలియనప్పుడు వీళ్ళ గురించి మనం పట్టించుకోవటం ఏం తెలుసా? అబ్రహాము పిల్లలు వీళ్ళు, అబ్రహాముతో చేసిన వాగ్దానము షరతులు లేని వాగ్దానము. ఎంత భయంకరమైన పాడు పనులు చేసినా కూడా వీళ్ళని దేవుడు క్షమించి మళ్ళీ శిక్ష, భయంకరమైన శిక్ష అండి, ప్రపంచంలో ఎవ్వరికి లేని శిక్ష వీళ్ళకి విధించి మళ్ళీ ఆయన వైపు తెచ్చుకుంటున్నాడు. పరలోకంలో వాళ్ళకి సింహాసనములు, ఏళ్ళ శ్రమల్లో వీళ్ళకి రక్షణ సువార్త ఉంటది. సో మెస్సయ్య, వీళ్ళు ప్రకటించిన మెస్సయ్య మన మెస్సయ్య కాదు. వీళ్ళు కంగారు పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం చుట్టూరు శత్రు దేశాలు ఫైటింగ్ చేస్తుంది. ఇప్పుడు అక్కడే ప్రపంచ ముగింపు క్యాప్చర్ అయి ఉంది. కాబట్టి వీటన్నిటిని బట్టి వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. రావాలి, యాంటీ క్రైస్ట్ బయటికి రావాలి. సో యాంటీ క్రైస్ట్ బయటకు వచ్చి వీళ్ళు అనౌన్స్ చేయొచ్చు. ఒకవేళ ఆ అన్ని దేశాలతో కాంప్రమైజ్ అయ్యి ఈయనే మెస్సియా అని వీళ్ళు చెప్పుకుంటే, వాడు వచ్చినోడు ఏమంటాడంటే యాంటీ క్రైస్ట్ అని చెప్పడు. వాడేం చెప్తాడు? I'm the Messiah, మీకు శాంతి, ఆగండి ఆగండి, యుద్ధం ఆపండి. ఇట్లాంటి పరిణామాలు చేసి తిష్టేసుకుని కూర్చొని వాడి యొక్క అసలు రంగు త్వరలో బయట పెడతాడు. అప్పుడు వీళ్ళు మెలుకుతా ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో అది జరగచ్చు, వెయిట్ చేద్దాం ఎట్లా ఉంటుందో. త్వరలో మనకి మళ్ళా కళ్ళ ముందుకు పరిణామాలు రాబోతున్నాయి. అప్పుడు దాకా మనం ఎదురు చూస్తూ ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఈ విషయాలు సందుల్లో గొంతుల్లో విషయాలు కాదండోయ్. మనం సంఘాల్లో చెప్పుకునే శుభవార్త, ప్రాస్పారిటీ గాస్పెల్, అభివృద్ధి, ఆశీర్వాదాలు కాదండోయ్. ఈ ఆశీర్వాదాలు చెప్పుకోవటానికి ఈ రాకడొచ్చేసి ప్రపంచం ముగించబడితే ఆశీర్వాదాలు చెప్పుకోవటానికి నువ్వు ఉండవు, నేను ఉండను, అసలు సంఘాలే ఉండవు, సంఘం పైకి వెళ్ళిపోద్ది. ఈ చెప్పుకో మంచిది. The world is coming to ending. ప్రభు నిన్ను సిద్ధపరచునుగాక. ఆమేన్.